హలో అండి, అందరికీ నమస్కారం. ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం. ఇవాళ మనం కరకరలాడే పప్పు చెక్కలు చేసుకుందామండి. ముందుగా కుక్కర్ తీసుకొని టేబుల్ స్పూన్ మీద కొంచెం పెద్ద స్పూన్ ఉందండి నా దగ్గర, దాంతో రెండు స్పూన్లు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు పెసరపప్పు, రెండు స్పూన్లు మినపగుళ్ళు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. విజిలు ఆరు విజిల్స్ వస్తాయండి, చక్కగా ఉడికిపోతుంది పప్పు. కుక్కర్లో అయితే మనకి మెత్తగా అయిపోద్ది కదండి. ఆరు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆవిరంతా వెళ్ళే వరకు ఉంచి అప్పుడు మూత తీసుకోవాలి. చూసారా, చక్కగా ఉడికింది కదా పప్పు. ఉడికిన దాన్ని ఒకసారి గరి గరిటతో కలిపి చూద్దాం. గరిటతో ఇలా కలుపుకుంటే చూసారా, పప్పు అంతా మెత్తగా అయిపోతుంది. శనగపప్పు కొంచెం పలుకుంటుంది, కానీ మనం ఏం కంగారు పడక్కర్లా. ఎందుకంటే ఆ పప్పు బద్దలు చెక్కల్లో మధ్య మధ్యలో వేగిన తర్వాత తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా పప్పు గుత్తి తీసుకొని కొంచెం ఇలా మెదుపుకోవాలి. మెదుపుకుంటే చక్కగా బాగా పప్పు అంతా మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిన దాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఒకసారి కలిపి చూస్తున్నాను. చిన్న పలుకులు ఉన్నాయండి, ఇంకొంచెం పప్పు గుత్తితోటి నలుపుకుంటే ఇంకా చిన్న చిన్న పలుకులు అయిపోతాయి. మీడియం సైజు కూర గిన్నె ఉంటుంది కదా, దాంతో మూడు గిన్నెలు వరిపిండి వేసుకోవాలి. రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూనున్నర కారం. కారం బాగానే పడుతుందండి, ఎందుకంటే పప్పులు ఉన్నాయి కదా, అందుకని స్పూనున్నర కారం వేసుకొని రుచికి సరి రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. వెన్న ఒక స్పూను, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా దాంతో వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా చక్కగా మొత్తం కలిసే వరకు కలుపుకోండి. పిండి పప్పు చక్కగా కలిసిపోవాలి. మనం కలుపుకునేటప్పుడే చెక్కలు చక్కగా గుల్లగా చాలా వరకు కలిపే విధానంలోనే ఉంటుంది. ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇలా అంతా కలిపిన తర్వాత చూసారా, పిండి ఇలా ఉండలా చేస్తే అలా అయిపోవాలి. పొడి పిండి మనకి ఇలా ఉండలా రావాలి. అలా వచ్చిందనుకోండి మనకు చెక్కలు బాగా తయారవుతాయని మనకు ముందే తెలిసిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసేయకండి నీళ్ళు, ఎందుకంటే జారైపోయింది అనుకోండి మళ్ళీ మనకి చెక్కలు సరిగ్గా రావు. ఎందుకంటే ఉండ చేసుకోవాలి కదా, లూజు రాకూడదు. అందుకని మన చపాతీ పిండి ఉంటుంది కదా, అలా చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి చెక్కలు. చూసారు కదా, ఇలా చక్కగా సమానంగా ఉండాలి పిండి కలుపుకున్న తర్వాత. ఈ పిండి ఒక పావు గంట ఒక అరగంట నానక్కర్లేదండి, ఎమ్మంటనే మనం చెక్కలు రెడీ చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. మనకు కావలసిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మొత్తం ఉండలన్నీ ఒకేసారి చేసుకున్నాం అనుకోండి, మనకు చెక్కలు అన్నీ త్వరగా అయిపోతుంది పని.
ఈ ఉండలన్నీ చేసుకుని రెడీగా పెట్టుకుందాం. పెట్టుకొని ఒక పేపర్ తీసుకొని దానికి ఆయిల్ రాసుకోవాలి. రాసుకొని ఒక్కొక్క ఉండ ఇలా ఒత్తుకోవాలి. చక్కగా చూసారా చిన్న చిన్న అప్పడాలాగా ఎలా వచ్చినాయో. వాటికి ఫోర్క్ తీసుకొని చిన్న చిన్న బెజ్జాలు పెట్టాలండి. బెజ్జాలు పెట్టుకుంటే చక్కగా ఏగుతాయండి ఆయిల్లో వేయగానే. ఒక్కొక్కటి వేడెక్కిన ఆయిల్లో ఇలా వేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడగా వేసుకుంటాం కదా ఆయిల్, దాంట్లో ఒక్కొక్కటి వేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత వేయండి చెక్కలు. ఇలా ఆయిల్కి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఒకటి వేగింది కదా ఒకవైపున, రెండో వైపు చక్కగా ఒక్కొక్కటి ఇటు అటు తిప్పుకుంటూ వేపుకోవాలి. చూసారా మంచి కలర్తో ఎంత చక్కగా వేగినాయో. ఇంతేనండి కరకరలాడే పప్పు చెక్కలు ఎంతో రుచిగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా చూడండి. చూడండి చిదిపేటప్పుడు ఎలా ఉంటాయో, చాలా క్రిస్పీగా చాలా రుచిగా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.